తూప్రాన్ మండలం మల్కాపూర్ ఆదర్శ గ్రామంలో 385వ వారం స్వచ్ఛభారత్ కార్యక్రమాన్ని గ్రామంలోని 4, 5, 6వ వార్డులో చేపట్టారు. చెత్తా చెదారంతో పాటు పిచ్చి మొక్కలు, ప్లాస్టిక్ను ఏరివేసి చీపుర్లతో శుభ్రపరిచారు. మేము సైతం అంటూ గ్రామంలోని చిన్నారులు శ్రమదానంలో పాల్గొని గ్రామస్తుల్లో మరింత ఉత్సాహాన్ని రేకెత్తించారు. ప్రతి ఆదివారం గ్రామంలో స్వచ్ఛభారత్లో భాగంగా 2 గంటల పాటు శ్రమదానం చేస్తున్నట్లు సర్పంచ్ పంజాల ఆంజనేయులు గౌడ్ పేర్కొన్నారు. అంతకుముందు 16వ జాతీయ ఓటర్ దినోత్సవాన్ని పురస్కరించుకుని గ్రామస్తుల చేత ఓటు హక్కు ప్రాధాన్యతపై ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ ఆంజనేయులు గౌడ్, మాజీ సర్పంచ్ మహాదేవి నవీన్ యాదవ్, ఉప సర్పంచ్ పల్లెపాటి స్వామి, వార్డు సభ్యులు జిన్నా కృష్ణ, పిట్ల వేణు, సరితా పరమేష్, మన్నె తిరుపతి, జిన్నా కృష్ణ, అంగన్వాడీ టీచర్లు స్వర్ణలత, లావణ్య, ఆశా వర్కర్లు ఇందిర, వివో సంతోష తదితరులు పాల్గొన్నారు.
భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి
కొరడోలు మంచిది.
ప్రధాన కార్యక్రమాన్ని ఆయా వార్డులలో చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మేక్ ఇన్ యువత, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కరు, ఐకేపీ వివోఏ, అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి పంచాయతీ పాలక వర్గం, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు, మహిళలు అందరూ కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొనడం జరుగుతుంది. కానీ మేము సైతం అంటూ ఈరోజు చిన్నారులు, గ్రామంలో ఉన్నటువంటి చిన్నారులు కూడా ముందుకొచ్చి ఈ యొక్క స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. గ్రామంలో ఉన్నటువంటి 4వ వార్డు, 5వ వార్డు, 6వ వార్డు, ఈ వార్డులలో ఉన్నటువంటి ఈ ప్లాస్టిక్ ను ఈ రోజు మేము తీసివేయడం జరిగింది. అదేవిధంగా పిచ్చి మొక్కలు సీసీ రోడ్ల పైన చీపుర్లతో ఊడ్చి శుభ్రపరచడం జరిగింది. ప్రతి ఆదివారం కూడా మా గ్రామంలో ఈ యొక్క స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని 2 గంటల పాటు నిర్విరామంగా నిర్వహిస్తూ మరి ఈ రోజు 385వ వారంగా చేయడం జరిగింది.
గ్రామ ప్రజలకు కూడా అందరికీ తెలుసు, అవేర్నెస్ ఉన్నది. కానీ మన గ్రామాన్ని ఇతర దేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి మనకు సందర్శనకు వస్తున్నారు కాబట్టి మనం కూడా మన ఇంటి పరిసరాలను, మన గ్రామాన్ని పరిశుభ్రంగా ఎప్పుడు ఉంచుకోవాలి. నిరంతరాయంగా ఇది కొనసాగుతూనే ఉండాలి. మరి గతంలో కూడా మనకు చాలా అవార్డులు రావడం జరిగింది. మన ఉద్దేశము, మన ధ్యేయం ఒకటే. మనం చేసే పని వల్ల, మనం చేసేటువంటి గ్రామ రూపురేఖలు మారడం వల్ల మన గ్రామానికి గతంలో సీఎం గారు రావడం జరిగింది. మన ఉద్దేశము, మన లక్ష్యం ఒక్కటే. ఈసారి ఎలాగైనా సరే మన గ్రామం పైన ప్రధానమంత్రి దృష్టి పడేటట్టు మనం అందరం కూడా ఐకమత్యంతో ఉండి ముందుకు సాగాలని చెప్పి గ్రామస్తులు.
ఈరోజు 385వ వారం స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. గ్రామ పంచాయతీ మేకిన్ మల్కాపూర్ యువత ఒకరోజు ముందు గ్రామాన్ని పరిశీలించి ఎక్కడ ఏముంది అని చూసి సాటర్డే రోజే నిర్ణయించడం జరుగుతుంది ప్రతి వారము. కాబట్టి ఇంత నిన్న వాళ్ళు నిర్ణయించిన మేరకు ప్రతి వాడలో ఎక్కడైనా ఉన్న బ్లాక్లలో ప్రతి బ్లాక్లో ఎక్కడ ప్లాస్టిక్ లేకుండా వాళ్ళు తొలగించాలనేది వాళ్ళు తీర్మానం చేయడం జరిగింది. కాబట్టి మేమందరం దానికి కట్టుబడి ఉండి ప్రతి ఒక్కరము ఈ కార్యక్రమంలో సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు, అదేవిధంగా మేకిన్ మల్కాపూర్ యువత, ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్, వివోఏ అందరం కలిసి, ఈ చిన్నారులు అందరం కలిసి పెద్ద ఎత్తున ఈ వాడ వాడకు తిరుగుతూ అన్ని బ్లాక్లలో ఉండి ప్లాస్టిక్ నిషేధం, ఈ రోజు ప్లాస్టిక్ ఏరివేయడం జరిగింది. అదేవిధంగా గతంలో ఎన్నో యాక్టివిటీస్ చేశాము. కాబట్టి మాకు ఆ అవేర్నెస్ అనేది మాకు అందరికీ ఒక 100%కు 80% అవేర్నెస్ ఉంది. ఇంకొక 20% అవేర్నెస్ కల్పిస్తూ ఈ రోజు మేము ప్రతి ఒక్క బ్లాక్ లో తిరుగుతూ ప్లాస్టిక్ నిషేధం చేయడం జరిగింది. మళ్ళీ మా విలేజ్ కి ఇంతకు ముందు రాష్ట్ర స్థాయి, నేషనల్ స్థాయి అవార్డ్స్ ఎన్నో రావడం జరిగింది. అదే విధంగా ఇంకా ఎన్నో అవార్డ్స్ రావాలి. ఏ అవార్డ్స్ లో మేము పార్టిసిపేట్ చేసినా మల్కాపూర్ అనేది ప్రతి ఒక్క అవార్డు అయినా రావాలనే కాన్సెప్ట్ తో మేమందరం గ్రామ పంచాయతీకి సపోర్ట్ చేస్తూ మేక్ ఇన్ యువత అందరం కలిసి పెద్ద ఎత్తున ఈ ప్రోగ్రాన్ని నిర్వహించి మేము అలా పాల్గొని.
మెదక్ జిల్లా తూప్రాన్ మండల్ మల్కాపూర్ ఆదర్శ గ్రామంలో 385వ స్వచ్ఛ భారత్ కార్యక్రమం ప్లాస్టిక్ నిషేధ చేయడానికి ప్రతి వార్డులో ప్లాస్టిక్ ను ఏరివేయడం జరిగింది. మాకున్నటువంటి ఈ హనుమన్ల గల్లీ, తర్వాత 6వ వార్డు, ఇక్కడ అన్ని వార్డులలో మేము ప్లాస్టిక్ ను వేరు వేస్తూ అందరికీ అవేర్నెస్ చేస్తూ ప్లాస్టిక్ ఉండకుండా చూడాలని ప్రతి ఇంటిలో చెప్పుకుంటా ప్లాస్టిక్ నివారించడానికి ఈ రోజు స్వచ్ఛ భారత్ కార్యక్రమం మొదలు పెట్టాము. దీంట్లో భాగంగా మా గ్రామ సర్పంచి ఆంజనేయులు, తర్వాత మా పాలకవర్గ సిబ్బంది, మేకిన్ మల్కాపూర్ యువత, అంగన్వాడీ టీచర్లు మరియు ఐకేపీ సెంటర్ మేడం, తర్వాత అందరం కలిసి, చిన్నలు పెద్దలు అందరం కలిసి ఈ రోజు స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేయడం జరిగింది.
మల్కాపూర్ గ్రామం ఆదర్శ గ్రామమైనటువంటి మా గ్రామంలో ఈరోజు 385వ స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ గారు మరియు వార్డు మెంబర్లు, ఉప సర్పంచ్ గారు మరియు మేక్ ఇన్ మల్కాపూర్ యువత మరియు మహిళలు అందరు కలిసి, చిన్నారులు అందరు కలిసి ఈరోజు ప్లాస్టిక్ నిషేధంపై ప్రతి వాడలో 4వ, 5వ, 6వ వార్డులో తిరిగి స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేసినాము. అందులో భాగంగా పిచ్చి మొక్కలను మరియు ప్లాస్టిక్ కాగితాలను మరియు చెత్త చెదారం అంతా తీసేసి ఎక్కడిదక్కడ స్వచ్ఛ భారత్లో భాగంగా అందరం పాల్గొన్నాం.